ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చేసిన Swarnandhra two thousand forty seven vision ప్రసంగం నన్ను ఎంతో ప్రభావితం చేసింది. ఆయన చూపిన భవిష్యత్ దార్శనికతలో ప్రతి ఆంధ్రప్రదేశ్ వాసి భాగస్వామి కావాలని నాకు అనిపించింది. ఆ ఉన్నత లక్ష్యాలు, ఆ ఆత్మవిశ్వాసం ఇవన్నీ మీతో పంచుకోవాలని నిర్ణయించుకుని ఆ ప్రసంగాన్ని ఏఐ సహాయంతో సంక్షిప్తంగా వీడియో రూపంలో మీ ముందుకు తీసుకువచ్చాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో Swarnandhra vision two thousand forty seven గురించి ఒక ప్రముఖమైన ప్రసంగాన్ని ఇచ్చారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఆ దశకు చేరుకునేలోపు ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా ఆయన తమ దార్శనికతను ప్రదర్శించారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati పయనం ఒక ఉజ్వల భవిష్యత్తు వైపు వేగమైన అభివృద్ధితో వాస్తవ రూపం దాల్చుతోంది.
చంద్రబాబు గారు రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ డాలర్ల జీడిపి మరియు పద్దెనిమిది వేల డాలర్ల తలసరి ఆదాయం లక్ష్యంగా ప్రతిపాదించారు. ఈ దార్శనికతను సాకారం చేసేందుకు వ్యవసాయం, పరిశ్రమలు, సేవల రంగం మూడు ముఖ్య ఆధారాలుగా నిలవనున్నాయి.
Swarna Andhra two thousand forty seven విజన్లో భాగంగా ఈ పది సూత్రాలు అత్యంత ప్రాముఖ్యత కలిగినవి. ఎవరూ పేదరికంలో ఉండకూడదు అనే లక్ష్యంతో మొదలుకొని అన్ని రంగాల్లో డీప్ టెక్ను ప్రవేశపెట్టడం వరకు ఇవే ఆంధ్రప్రదేశ్ను ఒక ఆత్మనిర్భర, అభివృద్ధి చెందే రాష్ట్రంగా మలచనున్న మార్గదర్శక ప్రణాళికలు.
అంతేకాదు, చంద్రబాబు గారు తన ప్రసంగంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రస్తావిస్తూ వాటి ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలని స్పష్టం చేశారు. సామాజిక సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రతి కుటుంబానికి నేరుగా లబ్ధి చేకూరేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్న ఉద్దేశాన్ని వివరించారు. ప్రతిపాదిత లక్ష్యాలను సాధించేందుకు ప్రజల సహకారం అవసరమని చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పారు. ప్రభుత్వం మాత్రమే కాదు, ప్రజలు, అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేస్తేనే ఈ విజన్ సాకారమవుతుందని ఆయన పిలుపునిచ్చారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ను సుస్థిర అభివృద్ధి దిశగా తీసుకెళ్లడం చంద్రబాబు గారి స్వప్నం. విద్య, ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు మరియు పరిశ్రమల్లో విప్లవాత్మక మార్పులను తీసుకురావడమే ఆయన లక్ష్యం. Swarnandhra vision two thousand forty seven ఇది మన రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో అగ్రస్థానంలో నిలిపే లక్ష్యం. చంద్రబాబు గారి దార్శనికతలో భాగస్వాములుగా మనం కూడా మారుదాం.
ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.